ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మ.
గురువుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి వారి ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి?
తప్పకుండా అమ్మ. కర్కాటక రాశి అనగానే మనకి ముఖ్యంగా పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు. సాధారణంగా ఈ కర్కాటక రాశి అధిపతి చంద్రుడు అయ్యాడు అన్నమాట. సో మనకి ఇందాక కూడా చెప్పుకున్న హార్డ్ వర్క్, అదృష్టం, దైవబలం. చంద్రుడు ప్రతిరోజు ఒక్కొక్క నక్షత్రం మారుతాడు కాబట్టి ప్రతిరోజు మన హార్డ్ వర్క్ అనేది గురించి ఏం చెప్పుకోక్కర్లేదు. కాబట్టి మెయిన్ అదృష్టకారకుడు ఎవరని చెప్పుకున్నప్పుడు మటుకు పంచమ దశమాధిపతి యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం కర్కాటక రాశి వారికి కుజుడు. అలాంటి కుజుడు ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా ఉచ్చ స్థానంలో ఉంటాడు. కాబట్టి పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు, ఎందుకంటే అదృష్టం పరిపూర్ణంగా ఉంది కాబట్టి. అలాగే ఇక దైవబలానికి సంబంధించిన గ్రహం వచ్చేసి గురువై మనకి దశమ స్థానంలో చాలా బాగున్నాడు. రాజ్యస్థానం, ఉద్యోగ స్థానం, ప్రొఫెషన్ స్థానంలో చాలా బాగున్నాడు. కాబట్టి ఉద్యోగస్తులకి పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా రాజకీయ నాయకులకు కూడా అత్యుత్తమంగా ఉందండి. ఎందుకంటే కుజుడు మెయిన్ రాజకీయానికి కారకుడు. రవి, కుజ, శని ఈ మూడు గ్రహాలు రాజకీయంలో సక్సెస్ అవ్వాలంటే ఈ మూడు గ్రహాలు చాలా బాగుండాలి. ఇప్పుడు కర్కాటక రాశి వారికి మరి అదృష్టకారకుడు, యోగకారకుడు కుజుడు బాగున్నాడు కాబట్టి ఎవరైనా పోటీ చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, ఇప్పుడు నామినేషన్ వేయడం, లేకపోతే పోటీ చేయడం, సీట్ వస్తుందా లేదా అని అనుకోవడం, ఆశావాహులు చాలామంది ఉంటుంటారు. సో కాబట్టి కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సీట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా. ఎందుకంటే ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి మార్చి 15 దాకా ఇంచుమించుగా ఉచ్చస్థానంలో ఉంటారు కాబట్టి. అలాగే వీడికి అదృష్టం బాగుంది కాబట్టి అనుకున్న పనులన్నీ తప్పకుండా నెరవేరుతాయి. సో ఎప్పటి నుంచి ఆగిపోయిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. శ్రమకాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటాయి. అవసరానికి డబ్బులు సమకూరుతాయి. రావాల్సిన బాకీలు కూడా వసూలు అవుతాయి. స్పెక్యులేషన్స్ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా గురుబలం, దైవబలం, దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంది కాబట్టి తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనం చేసుకుంటారు, అలాగే గురువుని సందర్శిస్తారు. గురువు యొక్క బ్లెస్సింగ్స్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. కూడా ముఖ్యంగా కర్కాటక రాశి అధిపతి చంద్రుడు అయ్యాడు కాబట్టి చంద్రుడు ఎవరికైనా సరే మాతృకారకురాలు. సో అలాంటి చంద్రుడి స్వస్థానంలో ఉన్నారు కాబట్టి తల్లి అంటే ప్రాణం కర్కాటక రాశి వారికి. అందుకే మనం చూసుకుంటే కనుక రాముల వారిది కర్కాటక రాశి, పునర్వసు నక్షత్రం 4వ పాదం. సో మన అయోధ్యలో కూడా ఆయన ఈ టెంపుల్ కూడా ఆయన విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగింది. కాబట్టి తల్లి అనుగ్రహం ఎప్పుడైతే ఉందో, తల్లి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడైతే పరిపూర్ణంగా ఉందో తప్పకుండా ఆ వ్యక్తి 100% సక్సెస్ అవుతారు. అందుకే నవగ్రహాల్లో అన్ని గ్రహాలకి శత్రువులు ఉన్నారు కానీ ఒక చంద్రుడి గ్రహానికి మటుకు శత్రువులు ఎవరు లేరండి. సో కర్కాటక రాశి స్పెషాలిటీ అదనమాట. అంటే చంద్రుడు అధిపతి అయ్యాడు కాబట్టి చంద్రుడు మటుకు ఎవరికి శత్రువు కాడు. మిగతా అన్ని గ్రహాలు ఎవరెవరికి వారి శత్రువులు ఉన్నారు కానీ చంద్రుడు మటుకు అందరూ మనకి మిత్రులు అనుకోవచ్చు, సములు అనుకోవచ్చు, కానీ శత్రువులు ఎవరు లేరు. కాబట్టి వీరు సాధారణంగా సాఫ్ట్గా ఉండడం, నిదానంగా ఉండడం, హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉండడం, సహాయ సహకారాలు చేయడం, ఎన్నో మాటలు వాళ్ళు పడుతూ ఉంటారు, అయినా కూడా పర్లేదు అనుకోవడం. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా స్టాంప్ ఉండిపోతుందండి, పెద్ద పెద్ద వాళ్ళ నక్షత్రాల స్టాంప్ మన మీద ఉండిపోతుంది. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం అయిపోయింది కాబట్టి రాముల వారిది. సో వైవాహిక జీవితం మటుకు కర్కాటక రాశి వారిది కొంచెం మిశ్రమంగా ఉంటుంది. అది రూల్డ్ అవుట్ అన్నమాట ఉన్నంతలో. సాధారణంగా కర్కాటక రాశి వారికి మరి మెయిన్ రాముల వారిది కూడా అది అయిపోవడం కాబట్టి కొంచెం వైవాహిక జీవితం మటుకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వారికి లేదా కర్కాటక లగ్నం వారికి వయసు తేడా లేదంటే హోదాలో తేడా ఉన్న అబ్బాయి కానీ అమ్మాయితో కానీ వివాహం అవుతుందన్నమాట.
ఓకే,
సో అది కూడా ఒక రూల్ అవుట్ అన్నమాట. అంటే మనం చెక్ చేసుకోవచ్చు మామూలుగా. అలాగే మీడియం కలర్ ఉండడం, ఇప్పుడు ఎవరిదైతే కర్కాటక రాశి అయిందో ఆ వచ్చే హస్బెండ్ కానీ అంటే ఆ అబ్బాయిది అనుకోండి అమ్మాయి కానీ మీడియం కలర్ ఉండడం, సన్నగా ఉండడం, సో వయసు తేడా లేదంటే హోదాలో తేడా, age gap or status gap ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట, కొంచెం ఉంటాయన్నమాట.
కాస్త ఇబ్బందులు ఉండే అంశాలే ఇవన్నీ
సో మిగతా గ్రహాలు బాగున్నాయనుకోండి, కొంచెం వాళ్ళకి మ్యాచ్ మేకింగ్ కొంచెం బాగా చేసామనుకోండి, ఆ చిన్న ఇవి కూడా తొలగిపోతాయి అన్నమాట.
తొలగిపోతాయి. ఓకే,
కాబట్టి కర్కాటక రాశి వారికి మటుకు ఈ నెల బాగానే ఉందని చెప్పుకోవాలి.
ముఖ్యంగా సంతానం కలిగేందుకు ఎట్లా ఉంటుందంటారు?
అదే సంతాన కారకుడు ఎవరికైనా సరే గురువు అనే గ్రహం అండి. మామూలుగా సంతాన స్థానం పంచమ స్థానం. సంతాన కారకుడు ఎవరికైనా సరే అంటే పంచమ స్థానాన్ని చూడాలి. సంతాన స్థానం పంచమ స్థానంలో ఏ గ్రహం ఉన్నారు, పంచమ స్థానాన్ని ఏ గ్రహం చూస్తున్నారు, పంచమ స్థానాధిపతి ఏ స్థానంలో ఉన్నారు, ఈ మూడు ఎన్ని చూసినా గురువు అనే గ్రహం అసలు బాగున్నాడు లేదో చూడాలి. ఎందుకంటే గురువు అనే గ్రహం బాగుంటేనే సంతానం అనేది ఇస్తాడు లేదో తెలుస్తుంది. కాబట్టి అలాంటి గురువు మనకి దశమ స్థానంలో చాలా బాగున్నాడు. సో ఖచ్చితంగా ఈ నెల మనం గట్టిగా ప్రయత్నించినా లేదంటే కనుక మనం అనుకున్న ఈ ఏడాదైనా సరే ఖచ్చితంగా సంతానం కలిగేందుకు అవకాశాలు మటుకు 100% ఈ కర్కాటక రాశి వారికి ఉన్నాయి.
సాధారణంగా ఈ గ్రహాలు రాశులు పక్కన పెడుతూ ఉంటుంటే అప్పుడప్పుడు అదృష్టం కూడా కలిసి రావాలి అంటూ ఉంటారు. మరి ఈ రాశి వారికి అదృష్టం ఈ నెలలో ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, పంచమ దశమాధిపతి యోగకారకుడు అదృష్టకారకుడు లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు ఉచ్చ స్థానంలో ఈ నెల మొత్తం అంతా ఉంటాడు. కాబట్టి అదృష్టం అనేది కర్కాటక రాశి వారికి ఈ నెల మొత్తం కూడా 100కు 100 ఉంటుందండి. సో మన హార్డ్ వర్క్ ఒక్కటి చేస్తే చాలు, దయబలం రెడీగా ఉంది, అదృష్టం రెడీగా ఉంది. హార్డ్ వర్క్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పనులు అంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే బద్ధకంతో ఉంటూ ఉంటాం సాధారణంగా. ఇప్పుడు ఈ శీతాకాలం మెల్లిగా లేవచ్చులేని వాళ్ళు కరెక్ట్గా 7ంటికి రమ్మంటాడు, మనం 8ంటికి వెళ్తాం, వాడు వెళ్ళిపోతాడు. మనకు జాబ్ వచ్చేది ఉంటుంది, ఒక పెళ్లి సంబంధం ఒక మధ్యవర్తితో మాట్లాడేది ఉంటుంది, ఒక ఫారెన్ కన్సల్టెంట్తో మాట్లాడేది ఉంటుంది, అలా ఎన్నో ఉంటూ ఉంటాయండి. ఎన్నున్నా కూడా కరెక్ట్గా మనం టైంకి రెస్పాండ్ అవ్వకపోయినా, మన లేజినెస్ తోటి మన బద్ధకంతో దాన్ని పక్కకు పెట్టినా పర్వాలేదు ఆటోమేటిక్గా అవుతుందిలే, పర్లేదు నాకు ఆల్రెడీ వాడు ఎవడో చెప్పాడు ఖచ్చితంగా అయిపోతుంది, లేదంటే నాకు వాడెవడో ఫోన్ చేస్తానాడు వాడి ఇన్ఫ్లుయెన్స్తో మనకు అయిపోతుంది, అలాంటివన్నీ వద్దండి. మన అదృష్టం బాగున్నప్పుడు, దైవబలం బాగున్నప్పుడు కర్కాటక రాశి వారు కొంచెం హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా పనులు అవుతాయని చెప్పుకోవాలి. ఇంకోటి ముఖ్యంగా అదృష్టం బాగున్నప్పుడు 10% హార్డ్ వర్క్ చేసినా చాలు, కానీ అదే 90% చేశారనుకోండి ఖచ్చితంగా మీ పని అవుతుంది, గ్యారంటీ వస్తుంది కదా.
ఇంకా ఎక్కువ అదృష్టం వస్తుంది. రైట్.
సో మీరు కొంచెం బద్ధకం పక్కకు పెట్టి మీరు హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పుకోవాలి.
అండ్ కర్కాటక రాశి వారు పరిహారాలు పాటించాల్సి వస్తే ఎటువంటి పరిహారాలు పాటించాలి?
తప్పకుండా కర్కాటక రాశి వరకు కూడా ముఖ్యంగా ఇప్పుడు మనకి ఏలినాటి శని, సారీ అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని అనేది మనకి 2025 ఏప్రిల్ దాకా ఉంది. అంటే ఇంకా ఇంచుమించు చెప్పాలంటే ఒక ఏడాది పాటు ఉంది. కాబట్టి ఈ ఏడాది పాటు కూడా మనం ప్రతి శనివారం ఉపవాసం అనేది ఫిక్స్డ్గా పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఎందుకు ఉపవాసం గురించి ఎక్కువ ప్రాధాన్యత నేను ఇస్తానంటే అండి, ఏ మనిషి పుట్టినా సో చిన్న పాప అయితే పాల కోసం, పెద్దవాళ్ళు అయితే కనుక భోజనం కోసం, ఎవరైనా సరే ఒక టిఫిన్ అని, స్నాక్స్ అని, భోజనం అని ఖచ్చితంగా దీని గురించి. అయితే ఏ గ్రహం అయితే బాగాలేదో ఆ గ్రహం రోజున కనుక మనం ఉపవాసం ఉంటే కనుక ఆ గ్రహం అయ్యో అనవసరంగా నా గురించి అతను కష్టపడుతున్నాడు, ఆత్మారాముడు లోపల ఇది బాధపడుతున్నాడు, నేను వాడికి ఏమీ బ్యాడ్ చేయను, వాడికి అడ్డుపడను అని ఆయన అనుకుంటాడనమాట.
కష్టపడుతున్నారు.
సో అప్పుడు మనకు వెంటనే పని అవుతుంది.
గ్రహాలను శాంతింప చేయడానికి ఉపవాసం అతి చక్కటి పరిష్కార మార్గం.
అల్టిమేట్, అతి చక్కది, ఆరోగ్యానికి మంచిది. ప్లస్ మనకి ఏ వారం అనేది తెలిసిపోతుంది కాబట్టి ఆ దేవుడికి సంబంధించిన వారం కూడా అయిపోతుంది, అన్ని విధాలా మనకి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, ఈ అష్టమ శని వెళ్ళిపోయేదాకా. అలా వీలవుతే కనుక ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, ఎవరైతే ఆంజనేయ స్వామిని వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తారో శని వాళ్ళ జోలికి వెళ్ళామన్నమాట. సో బుధవారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి 41 ప్రదక్షిణాలు, అలాగే మంగళవారం లేదంటే శనివారం రోజున ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, అలాగే ఆంజనేయ స్వామికి వడమాల, సింధూర పూజ, అలాగే తమలపాకుల పూజ ఇవన్నీ చేస్తే కూడా చాలా మంచిదండి. ఇంకా మనకి ఉధృతంగా ఉంటే మటుకు శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు దానం ఇస్తే దోషం మొత్తం పోతుంది. ఇంకా బెస్ట్ రెమెడీ ఏంటంటే సాధారణంగా ఈ అష్టమ శని నడుస్తుంటే మనకి అనారోగ్యాలు అవుతూ ఉంటాయి. ఈ అనారోగ్యం అయినప్పుడు ఖచ్చితంగా మన బ్లడ్ టెస్ట్ చేస్తాడు, మన బ్లడ్ అంతా లాగేస్తారు. అది చిన్న ప్రాబ్లం అయితే పర్లేదు, అంటే సర్జరీ దాకా ఎలా వెళ్ళిపోతుంటాయి. అందుకే మీరే ముందుగా ఒక శనివారం రోజున రక్తదానం చేస్తే దోషం ఏమైనా ఉన్నా దాంతో పోతుంది. ఎందుకంటే మీరు చేసిన రక్తదానంతో ఎవరో accident case, open heart surgery అవుతున్నప్పుడు, ఏదో పెద్ద సర్జరీ అవుతున్నప్పుడు ఈ బ్లడ్ వాడడం ద్వారా వాళ్ళు బతికి వాళ్ళు బయటపడి దేవుడి దగ్గర వాళ్ళకి మంచి చేకూరితే కనుక ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ యొక్క బ్లెస్సింగ్స్, అమ్మయ్య దేవుడు కాపాడాడు అనే బ్లెస్సింగ్స్ మీకే డైరెక్ట్గా వస్తుందన్నమాట. సో మీరు ఏ సర్జరీ అక్కర్లేదు, మీ అనారోగ్యం అక్కర్లేదు, మీకు ఏ యాక్సిడెంట్ అవ్వదు, మీరు రక్తదానం చేసినట్టు ఉంటుంది, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ పొందినట్టు ఉంటుంది, మీకు ఏ విధానం కూడా ఏ ప్రాబ్లం ఉండదు.
సకల శుభాలు కలుగుతాయి.
కాబట్టి ఒక చిన్న రక్తదానం ఒక శనివారం రోజు చేస్తే చాలా మంచిది. అది కూడా చిన్నపిల్లలు వద్దు, మరి ఏజ్డ్ వాళ్ళు వద్దు, అనారోగ్యవంతులు వద్దు, మీడియం అంటే మధ్య వయస్కులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయగలిగిన ఇది ఉంటే కనుక ఖచ్చితంగా మీరు రక్తదానం చేస్తే మటుకు ఎలాంటి దోషాలన్నా కూడా అన్నీ తొలగిపోయి మీకు అన్ని విధాల సకల శుభాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు.
గురుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి గురించి అలానే చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.